లేదు మరి వాడు తప్పుడు చేస్తలేడు Vamsi వీడు. Vamsi కనబడతలేడు. ఇక్కడ మనం పైసలు ఇచ్చిన ఆయన ఇన్నే ఉన్నట్టున్నాడు. సీనయ్య అంత మంచేనా?
ఆ,
ఏమైంది మరి, ఏం సంగతి? వాడు పైసలు ఎత్తుకపోయినాడు, అవపడతలేడు. నాయన నమ్మకం అన్నాడు, వాని ఫోన్ అంతా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏంది కథ మరి, ఏమైంది, ఏం లక్షణం?
నాకు పైసలు కాలేదు,
మిత్తి పంపిస్తా అన్నాడు, మిత్తి లేదు, అది లేదు, ఇది లేదు.
పైసలు కాలేదు, కొంచెం ఇబ్బంది.
మరి పైసలు కాలేదంటే చెప్పాలి కానీ, వాడు దొంగ ఎత్తుకపోయినట్టు పైసలు ఎత్తుకపోతారు, మీరు చెప్పాలి కదా మాకు.
అదే పైసలు కాలేదు అందుకే.
పైసలు కాలేదు కాలేదంటే ఎప్పుడైతే అన్న
అయితే పంటది అది చేసే ఉన్నది ప- పొలం పిరడ్ అయితే నాకు.
ఎరడు అది పంట పండుతుందో పండదో అది నాకెందుకన్నా, కనీసం పైసలే పెద్దోని నాకంటే మనిషితో చెప్పించుకోవద్దన్న. మీరు డబ్బులు ఎట్లా తీసుకున్నామో అట్లా ఇచ్చినట్టు ఉండాలి.
అదే పైసలు ఎక్కడైనా కాలేదు అందుకని.
కాలేదు కాలేదంటే ఎట్లా? నా వాడేమో ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది మొత్తం. రెండు సార్లు రింగ్ కాగానే ఖతం అయిపోయింది, ఇక ఫోన్ ఎత్తులేదు, స్విచ్ ఆఫ్ పెట్టి పెట్టింది డైరెక్ట్.
ఇక మరి నువ్వు ఒకసారి వాడిని అడుగు మరి.
అరే వాడు దొరకకనే కానీ నేను నీ దగ్గరికి వచ్చింది. అరే ఏంది వయసులో మర్యాద ఇచ్చినప్పుడు దాన్ని మెయింటైన్ చేసుకోవాలి.
నే- వాడు నాకు ఇచ్చిండు కానీ నువ్వు నాకు ఇయ్యలే కదా మరి. ఆ, వాడే కదా నాకు ఇచ్చి, నువ్వు నాకు ఇయ్యలే కదా.
అరే వాడు నాకు ఇచ్చిందంటే మరి సంతకం ఎందుకు పెట్టినావు పేపర్లా?
సంతకం పెట్టినా నేను పెట్టలే అంటలేను కదా.
యాభై వేలు అంటే ఏమన్నా అట్లా బయట పడచేయరు.
యాభై వేలా?
యాభై వేలు అంటే ఏం చూడకుండా నువ్వు సంతకం ఎట్లా పెడతావా? యాభై వేలు అంటే ఏమనుకున్నావు?
అప్పుడు అర్జెంట్ ఉన్నది అన్న పోతాను అని చెప్పి పేపర్ మీద సంతకం పెట్టమంటే పెట్టించినాయా, నాకేం తెలుసు.
పెట్టించినాయా అంటే చూసుకొని పెట్టాలి.
నీ వాటిగా సంతకం పెట్టించిన యాభై వేలుగా నాకు ఇచ్చిన ఇరవై వేలే.
వాడు రేపు ఎకరం రాయించుకుంటాడు, ఉన్న పొలం రాయించుకుంటాడు, గిట్లనే అంటావా యాభై వేలు అని?
నాకు ఇరవై వేలే ఇచ్చినాయి.
ఇరవై వేలు ఇచ్చినా అంటే వానికి ఫోన్ చేస్తావా మరి, వాని ఇంటికి పోతావా, వాని ఏం చేస్తావా వాడిని అడుగు. నాకు సంబంధం లేదు, బాండ్ పేపర్ మీద నీది ఉన్నది వ్యవహారం, నీదే కథ. ఊ అంటే ఆల్రెడీ నీ భూమి కిందనే రాసుకున్నా నేను, అర్థమైందా?
సంతకం పెట్టి నేనే కానీ నేను తీసుకున్న ఇరవై వేలే.
మరి ఊ అంటే నేనైతే తీసుకపోతే భూమి ల్యాండ్ రాయించుకుంటా, మరి నీ ఇష్టం అది. నువ్వు వాడిని బతిలాడుకుంటావో చేస్తావో వాడిని దొరకబడతావో, వాడు పెద్ద లంగగాడు.
నే- యాభై వేలు తీసుకున్నా నాకు తెలియదు.
అది నాకేందయ్యా, ఇప్పుడు నీ బాండ్ పేపర్ మీద నీ దగ్గర నాకు అదే ఉన్నది, మరి చూసుకొని పెట్టాలి కదయ్యా.
సంతకం పెట్టింది నేనే. అప్పుడు అర్జెంట్ ఉండేది, నేను పోతానా పోతానా అని ఇరవై వేలు అంటే పెట్టిన సంతకం.
అరే నువ్వు సంతకాలు పెట్టినావు బరాబరయ్యా, మరి నా పైసలు ఎవడియాలి, ఎవడిస్తాడు చెప్పు.
ఇప్పుడు నేను సంతకం పెట్టి నే- నేను తీసుకున్న ఇరవై వేలు తీసుకొచ్చి ఇస్తా.
అది ఇప్పుడు అదంతా నాకు చెప్పొద్దయ్యా. ఇప్పుడు నువ్వు నాకు, నేను నీకు యాభై వేలు ఇచ్చిన, నాకు దాంతో మిత్తితో కలిపి నాకు డబ్బులు ఇవ్వాలి, ఇస్తావా లేకపోతే ఇది రాయించుకోమంటావా, ఏం చేస్తావా అనేది నీ ఇష్టం, అది నువ్వు చూసుకోవాలి, నాకు సంబంధం లేదు. వాడు నమ్మిచ్చి మోసం చేసిందా ఏం చేసిందా అన్న సంగతి నాకు అనవసరం కదా.
ఇప్పుడైతే పైసలు లేవు నా దగ్గర తెలియదు.
అడుగు, ఎవరన్నా తెలిసిన ఉంటే ఫోన్ చేపి. ఏంది ఏంది పైసలు అనుకుంటారా లప్ప ఇంకా అసలు అనుకుంటారా వాటిని? మర్యాద లేదు ఏం లేదు.